భీముడు బకాసురుడిని ఎలా వధించాడు, ఎందుకని వధించాడు అన్న కథ వినడానికి చాలా కొత్తగా ఉంటుంది. అది ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏకచక్రాపురం అనే ఊరి దగ్గరలో ఉన్న అడవిలో బకాసురుడు అనే రాక్షసుడు నివాసం ఉండేవాడు. ఆ అసురుడు రోజు ఊరి మీద పడి జనాలను ఇష్టారాజ్యంగా తింటూ ఆకలి తీర్చుకునేవాడు. దానికి ఆ ఊరి జనమంతా ఇలా కాదని రోజుకి ఒక బండి నిండా అన్నం, ఒక దున్నపోతు, ఒక మనిషి బకాసురుడికి ఆహారంగా వెళ్ళాలి అని ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అదే సమయానికి లక్క ఇల్లు కాలిపోయి పాండవులు అరణ్యవాసం సాగిస్తూ ఏకచక్రాపురం చేరారు. పాండవులు ఆ ఊరిలో ఒక చెట్టు కింద విశ్రమిస్తూ ఉండగా దగ్గరలో ఉన్న ఇంటి నుంచి పెద్ద పెట్టున ఏడుపులు వినిపించాయి. అది విన్న కుంతీదేవి ఆగలేక ఆ ఇంటికి వెళ్ళి ఎందుకు దుఃఖిస్తున్నారు అని ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు బకాసురుడు వృత్తాంతమంతా చెప్పి, ఈరోజు బకాసురుడికి ఆహారంగా నా భర్త వెళ్లాల్సి ఉంది అని చెప్పింది. అదంతా విన్న కుంతీదేవి, ఇక నువ్వు బాధపడాల్సిన పని లేదు, నిశ్చింతగా ఉండు. నా కొడుకు భీమసేనుడు మహాబలవంతుడు, బకాసురుడిని చంపడానికి అతడే తగినవాడు అని చెప్పింది. బకాసురుడిని చంపడానికి భీమసేనుడే బండి ఎక్కి అన్నం దున్నపోతుతో బకాసురుడి దగ్గరికి వెళ్ళాడు. భీముడు అడవికి వెళ్ళి తీసుకెళ్లిన ఆహార పదార్థాలు అన్నీ తినసాగాడు. ఇంతలో ఆకలికి తట్టుకోలేక బకాసురుడు బయటికి వచ్చి, నేను ఆహారం కోసం ఇంతసేపు ఎదురు చూస్తే నువ్వు తింటున్నావా అని అరిచాడు. దానికి భీముడు నిర్లక్ష్యంగా, నీకు భోజనం తెచ్చేవాడిలా కనిపిస్తున్నానా అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. దానికి బకాసురుడికి బాగా కోపం వచ్చి భీముడిపై యుద్ధానికి దిగాడు. ఇద్దరూ అలా చాలాసేపు తలపడ్డాక చివరికి భీముడు బకాసురుణ్ణి వధిస్తాడు. బకాసురుడి బెడద నుంచి తప్పించుకున్న ఏకచక్ర పురవాసులంతా పాండవులకు మీ రుణం ఈ జన్మకి తీర్చుకోలేం అంటూ చేతులెత్తి దండం పెట్టారు. మీరు చిన్నప్పుడే ఈ కథ ఎప్పుడైనా వినింటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.